మిత్రుడు సోదరుడు పాలాది రామ్మోహన్ గారికి, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి వేదిక ముందున్నటువంటి ఆర్యవైశ్య ఆత్మీయ బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మహాసభ గురించి ఇంతకుముందు సోదరుడు రామకృష్ణ గారు చెప్పారు, వంద సంవత్సరాలు వంద యాభై సంవత్సరాలు మన చరిత్ర. మహాసభ ఉన్నత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి ఒక సంస్థ. ఆ ఉన్నతికి పాటు వ్యక్తుల గురించి, వాళ్ళ చరిత్ర గురించి, అందరి గురించి కూడా తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత నిన్న మొన్న జరిగిన తెలంగాణ ఆంధ్ర విడిపోవడం, ఆంధ్ర మనం ఆంధ్ర మహాసభ నుంచి విడిపోయి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ ఏర్పరచుకోవడం, ఇవన్నీ జరిగినాయి. దాన్ని అన్ని గురించి కూడా అందరూ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎందుకోసం ఇన్ని రోజులు ఎలక్షన్ పెట్టలేదు, ఏ కారణాల చేత పెట్టలేదు కూడా అందరూ చెప్పిన మురళి కూడా చెప్పి వెళ్ళిపోయాడు. ఒక విషయం మనం గమనించాలి, సామాజికంగా ఆలోచించే, ఆధ్యాత్మికంగా కార్యక్రమాలు నిర్వహించే సంస్థ ఏదైనా ఉందంటే అది మొట్టమొదటి ఇష్టం ఉంటే ఆర్యవైశ్య సంస్థ. ఆర్యవైశ్య మహాసభ మనం కలిసినప్పుడు ఒక సంస్థగా ఏర్పడి, కలవడం జరిగితే సంఘంగా ఏర్పడి, ఆ సంఘము సామాజికంగా కులంలో ఉన్నటువంటి వాళ్ళకి, సమాజంలో ఉన్నటువంటి వాళ్ళకి సేవ చేస్తున్నామంటే మనందరికీ ఒక దేవాలయం లాంటిది. ఈరోజు మహాసభ అంటే బాధ అనిపిస్తుంది, చాలా చిల్లరగా మాట్లాడుతున్నారు. మహాసభ అనేది మనందరికీ దేవాలయం లాంటిది. మనందరము ఆ మహాసభ కన్యకా పరమేశ్వర దేవాలయం ఉన్నట్లయితే మనం అందరం భక్తులం. మన భక్తులకు అమ్మవారికి మధ్యలో పూజారి ఉండాలి. ఆ పూజారి మన అమరావతి అన్న. అది విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చి నాయకులనే కానీ, కార్యకర్తలనే కానీ, కార్యక్రమాలనే కానీ నిర్విరామంగా నిర్వహించి ఈ రోజు ఒక స్థాయికి తీసుకురావడం జరిగింది తెలంగాణ ఆర్యవైశ్య మహాసభని. ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య సభ ఉన్నప్పుడు అన్న ఉన్నాడు, వాళ్ళు ఆంధ్ర వాళ్ళు చేసారు. తెలంగాణ మహాసభ ఏర్పడిన జరిగిన కార్యక్రమాలు, మన మీద జరిగినటువంటి రకరకాల ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొని ఈ రోజు ముప్పై మూడు జిల్లాలే ఫస్ట్ వచ్చేసి తెలంగాణ ఏర్పడ్డది. తెలంగాణ ఏర్పడిన తర్వాత చాలా మృదువుగా అందరికీ రిక్వెస్ట్ చేయడానికి మాత్రమే తిరుగుతున్నాం. రెచ్చగొట్టడానికో ఒకవేళ ఇట్లాంటి చిల్లర చిల్లర మాట్లాడడానికి అనుకుంటే ఈరోజు మీరు గమనించాలి అందరూ. పొద్దున్న అన్ని అన్నతో పాటు అన్ని జిల్లాలు తిరుగుతున్నాం. మీ అందరికీ కూడా రిపోర్ట్స్ ఉన్నాయి. ఏ జిల్లాలకు పోయినా ఇట్లా అందరు కూర్చుంటున్నారు, అప్పీల్ చేస్తున్నాము. అందరికీ ఉన్నటువంటి ఈసీ మెంబర్లు కొంతమంది లేకపోవచ్చు, అంటే అందరు ఓటర్లే ఉన్నారు. ఎవరు వాళ్ళలాగా ఒకరిద్దరిని ఎవరినో భజన బ్యాచ్ తీసుకొని పోయి ఏదో మాట్లాడడం లేదు. ఈ రోజు వరకు కూడా వాళ్ళ గురించి ఎవరి గురించి మేము మాట్లాడొద్దని అనుకుంటున్నాం. మాట్లాడొద్దు అని ఫస్ట్ డే గురించి నిర్ణయించుకున్నాం, అన్న కూడా వద్దన్నాడు. కానీ ఈ రోజు నేను మాట్లాడతలేను, ఒక్కటే హెచ్చరిక మాత్రం చేస్తున్నా. వ్యక్తిగత దూషణలకు పోతే బహుశా మేము అనుకుంటాం ప్రచారానికి కూడా బయటకు దిగారు. ఈ మాట నేను చెప్పగలుగుతా వాళ్ళకి. ఇది నేను పెద్ద మాటగా చెప్తలేను. వాళ్ళు ఏడో ఉండని, ఎంతమంది ఉండని ప్యాక్ చేయాలనుకుంటే బయటికి కూడా వెళ్ళాలి. వ్యక్తిగత దూషణలకు పోవద్దు. మీరు చేసుకో, మేము చెప్తున్నాం అన్నగారి నాయకత్వంలో ఇగో ఇన్ని పనులు, ఇగో ఇన్ని పనులు చేస్తాం, మిమ్మల్ని కన్విన్స్ చేసుకుంటాం ఓటర్లను. అరే ఓటర్లు కూడా ఎవరు ఐదారు మంది వేసుకొని ఆడ ఫోటో పెట్టి నువ్వు ఇట్లేలు పెట్టి అట్లేలు పెట్టి అంబేద్కర్ ఉంటాడు ఒకడు ఇట్లేలు పెడతాడు వాడు. ఆమె అనేది దేవాలయం లాంటిది. స్వచ్ఛందంగా పెద్ద మనుషులు అందరూ మంచి మనసుతోటి ఏర్పాటు చేసి ఈరోజు మనందరికీ ఇంత మంచి నాయకత్వాన్ని ఇచ్చి ఒక మంచి మార్గదర్శనం నడుస్తున్నాం మనం. అట్లాంటిది ఏదో తీసుకొచ్చి ఎవరో ఎవరో వచ్చేసి దాన్ని ప్రజెంట్ అయితే కాదు. వాస్తవంగా కూడా రెండు సంవత్సరాలు ఒకసారి ఎన్నికలు జరగాలి. నేను ఇంతకుముందే చెప్పిన ఐదు సంవత్సరాలు మళ్ళీ ఐదు సంవత్సరాలు జిల్లాలు విడిపోవడు, కరోనా రావడం జరిగింది. ఏదైనా కూడా నాయకత్వం నడిచినటువంటి వ్యక్తి మన అన్న అమరావతి అన్న. ఏదైతే మనం మనం చూస్తాం ఎచ్చిపచ్చి దండ కొట్టి అమ్మవారికి వేస్తే అలంకరణ కింద కాదు అది. ఒక్కొక్క పువ్వును ఏది మంచి పువ్వులు ఏది దండగా వేస్తేనే అమ్మవారికి దండ అవుతుంది, అలంకరణ ఉంటుంది. అట్లాంటి వ్యక్తి మన అమరావతి అన్న. మంచి మంచి నాయకులను తయారు చేసి ఈ రోజు ఆర్యవైశ్య మహాసభ అంటే ఈ విధంగా ఉంటది, ఉన్నతమైన లక్షణాలతో ఉంటది, ఉన్నతమైన ఆలోచనతో ఉంటది, ఉన్నతమైన భావాలతో ఉంటది. సేవా కార్యక్రమాలు చేయడానికి గ్రామ స్థాయి వరకు పోయి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఒక రూపకల్పన ఇచ్చినటువంటి వ్యక్తులలో ఆయన కూడా అగ్రభావాలు ఉన్న విషయాన్ని మనం గమనించాలి. వాస్తవంగా కూడా ఈ రోజు ఎన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. గల్లీ నుంచి ఢిల్లీ దాకా మన సంస్థ ఉన్నది. అన్ని రకాల ఒక ఒక సిస్టమేటిక్ గా ఒక యూనిఫామ్ గా మనం ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామంటే అంత ఈజీ అయినా. ఇంతకుముందు సీనియర్ అయిపోయినాడు, ఫుడ్ చేయాలంటే, స్నాక్స్ చేయాలంటే, మనుషులు కావాలంటే ముప్పై మనుషులు కావాలి మనం. ఇంత పెద్ద సంస్థ నడిపించాలంటే ఒక గుండె ధైర్యం పెద్ద ఉండాలి, మాట్లాడితే కాదు ఏదైనా కూడా. కాబట్టి మిత్రులారా, మీ అందరికి చివరి చెప్తున్నాను, మీరందరూ విజ్ఞతతో ఆలోచించండి. ఈరోజు చెడిపోతున్నాం, వాళ్ళు కూడా కలవచ్చు, కలవకపోవచ్చు, మీరు రెస్పాన్స్ చేయకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ మనం అందరం మంచి ఉద్దేశంతో, మంచి ఆలోచనతోటి, మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మాత్రమే జరుగుతుంది అభివృద్ధి అన్న విషయాన్ని మీరు గమనించాలి. దయచేసి మీ అందరికీ హృదయపూర్వకంగా మరొకసారి విన్నవిస్తున్నాను నేను. ఇంకా కూడా వేరే జిల్లాలో ఏ జిల్లాలో అయినా ఇదే రెస్పాన్స్, ఓటర్లే కూర్చుంటున్నారు, వేరే వాళ్ళు ఎవరు ఉన్నట్టు ఉంటే ఒకరు పది మంది మన వాళ్ళు ఉంటారు, వెనుకొచ్చిన వాళ్ళు అయినా. కానీ ఎక్కడ పోయినా కూడా ఈ మెంబర్లే కూర్చుంటున్నారు, ఓట్లు వేసే వాళ్ళే కూర్చుంటారు. ఇది గమనించాలి మనం. ఇప్పుడు వాళ్ళలాగా మాట్లాడలేదు, మనం చిల్లరగా మాట్లాడలేదు, చిల్లరగా ప్రేలాపన చేయట్లేదు. ఏడవైనా అడుగుతున్నాం, కూర్చుంటున్నాం. ఎందుకు వాళ్ళు పోతే ఓటర్లు పోతలేరు, ఎవరు ఐదారు మంది బ్యాచ్ ఉంటుంది వాళ్ళంతా మనం గమనించాలి. మీరందరూ కూడా ఇవన్నీ గమనించి సదుద్భావంతో మరొకసారి అన్నగారి నాయకత్వాన్ని బలపరిచి ఖచ్చితంగా అంటే ఒక్కొక్కసారి కొంతమంది ఏం చెప్తున్నారంటే మీరు అందరూ అనుకుంటే ఇనానమస్ అయితే కదా అంటున్నారు. నాకైతే ఎలక్షన్ కావాలంటే ఉంది.
ఎలక్షన్ కావాలి, ఇనానమస్ వద్దే వద్దు. ఎందుకంటే తెలవాలి ఎవరితో పెట్టుకుంటే ఏమైతాం, ఎవరితో టక్కర్ తీసుకుంటే ఏమైతుంది అన్న విషయం అందరికి అర్థం కావాలి. సమిష్టిగా ఉమ్మడిగా ఉన్నటువంటి నాయకత్వంతో పెట్టుకుంటే ఎట్లుంటది, కార్యకర్తలు ఎంత గట్టిగా ఉన్నతో పెట్టుకుంటే ఏమైంది అన్న విషయం అందరికి అర్థం కావాలి. అరే ఏ జిల్లాలో ఈ విధంగా బలమైనటువంటి ఓటర్లు కూర్చున్నటువంటి మీటింగ్లు ఇక్కడ జరుగుతుంటే ఈ పిచ్చి ప్రేలాపన ఎవరు అన్ని ఉన్న ఇస్తరాకు అణిగిమని ఉంటది, ఏం లేని ఇస్తరాకు ఎగిరిగిరి పడుతుంది, ఏం లేదా అంత గాలి. ఇక్కడ అన్ని అన్ని రకాలు ఉన్నా కూడా వినమ్రతతోటి స- మంచి ఉద్దేశంతో మాట్లాడుతున్నాం, మంచి ఉద్దేశంతో చెప్తున్నాం. మళ్ళా కూడా నన్ను అన్న అన్న కూడా మా అంటాడేమో పోయినాక ఎందుకు గట్టిగా మాట్లాడడం అంటాడేమో, అయినా బాధ లేదు. మంచిగా మాట్లాడి మంచిగా ఉంటే సరిపోయాయి. ఇంకా కూడా రేపు ఎల్లుండి చూస్తాం, తర్వాత నిజంగా కూడా ఏదైనా జరిగితే మాత్రం మా బాధ్యత కాదు. ఈ సందర్భం ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్న వాళ్ళని నేను. Thank you అన్న, జై వాసన్.